మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ పరిధిలో పలు కాలనీలు వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. వీధి కుక్కలను నియంత్రించడంలో మున్సిపల్ అధికారులు విఫలమయ్యారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఘట్కేసర్ టౌన్ సాయినగర్ కాలనీలో ఇంటి బయట ఆడుకుంటున్న బాలికపైకి ఒక్కసారిగా వీధి కుక్కల గుంపు ఎగబడి ఆ బాలికను కరిచి తీవ్ర గాయాల పాల్చేశాయి. వీధి కుక్కలు పలుమార్లు వీధి కుక్కల బెడద విషయంపై స్థానిక మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా నిమ్మకు నీరెత్తినట్లు ప్రవర్తిస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి వీధి కుక్కల బెడద నియంత్రించాలని, వీధి కుక్కల కాటు నుండి ప్రజల ప్రాణాలను కాపాడాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో మున్సిపల్ అధికారులపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని వారు హెచ్చరించారు.